గాంధీని godse చంపేశాడు, మనకందరికీ తెలిసే విషయం. godse మహాత్ముడు అనమని కూడా ఇప్పుడు ఎవరు చెప్తున్నారు సరే అంటే అనుకోండి, ఎందుకంటే మహాత్ముడు అని అనమని గాంధీ తన తన అనమని ఎవరు చెప్పలే. కానీ godse చంపకపోయింటే ఏం జరిగేది? ఆ మరణాన్ని ఇంకొకళ్ళు వచ్చి చంపేసేవారు. ఎందుకంటే ఆ ఆ నెలలోనే ఆయన మీద హత్య ప్రయత్నాలు జరిగినాయి. ఆ నెలలోనే ఆయన ఒక పెద్ద మనిషి వచ్చి బాంబు వేసాడు అక్కడ ఆ బిర్లా హౌస్లో. బాంబు వేస్తే, మీటింగ్లో బాంబు వేస్తే అందరూ పారిపోయారు. గాంధీ ఒక డయాస్ మీద కూర్చున్నాడు. ఎవరో వచ్చి అందరూ పారిపోయారు, నువ్వు ఎందుకు పారిపోలేదంటే ఎంత అదృష్టం ఉండాలి ప్రార్థనా సమావేశంలో చచ్చిపోవడానికి అని చెప్పాడు. నువ్వు అంటావా? నేను అంటానా? అంటావా? నీ మీద గన్ను పెట్టినప్పుడు అనగలుగుతావా? మహాత్ముడు అనే మాట నా చెవులకి చాలా చాలా కఠోరంగా వినిపిస్తుంది. అనకండి ఎవరు మహాత్ముడు అనే మాట అనొద్దు అని చెప్పేవాడు ఆయన. మహాత్ముడు అనే పోరాడి అలసిపోయాడు. ఈయన మహాత్ముడు అనొద్దు అన్నప్పుడల్లా మళ్ళీ మహాత్మా గాంధీకి జయనేవాడు. ఈ బాధపడలేక మానేశాడు, అన్నం మానేశాడు. ఆ ఆశ్రమంలో మాత్రం ఎవరు అన్నంగా వీలేదని రూల్ పెట్టానని చెప్పుకున్నాడు ఆయన. అటువంటి మనిషి చచ్చిపోయే ముందు రోజు చెప్పాడు ఏమనంటే, ఒకవేళ ఎవడైనా తుపాకీ తీసుకొచ్చి నా ముందు నిలబెడితే అప్పుడు అతని పట్ల ఏ ద్వేషం లేకుండా, నా మనసులో ఏ ద్వేషం లేకుండా, ఎటు పారిపోకుండా నేను అక్కడ నిలబడి ముందడుగు వేస్తూ నా పెదవుల పైన నేను రామనామాన్ని భగవంతుడిని తలుచుకుంటే అప్పుడు నువ్వు నన్ను మహాత్ముడు అనొచ్చని మామూలుగా నవ్వుతూ అన్నాడు. ఈ మాటలు రెండు రోజులు నిజమైన, it just happened. ఆయన ఆయన పెట్టుకున్న బెంచ్ మార్క్ ఆయన దాటేశాడు, అలా దాటేశాడు ఇంత మామూలుగా. గాంధీ గారు విమానంలో ఎవడో పెడుతూ నీ మీ బాంబు వేస్తారు అని నీకు తెలిసింది, ఆ విమానం వచ్చింది, నీ మీ బాంబు వేస్తారు, అప్పుడు ఏం చెప్తావు, ఏం ఆలోచిస్తావు అని అడిగారు ఆయన. ఏం చెప్తాం మనం? ఆయన ఏం చెప్పాడు? పైలట్ గురించి ప్రార్థిస్తానని చెప్పాడు. పైలట్ గురించి ప్రార్థిస్తాను ఎవరు చెప్తారు? జోక్గా చెప్పాడా? జీవితాంతం ఇలాగే నడిచాడండి, జీవితాంతం ఇలాగే నడిచాడు. మనం ఇలాంటి సంఘటనలు చెప్పుకుంటూ పెడుతుంటే దానికి అంతు పొంతు లేదు. అవన్నీ కూడా మానవ మాత్రులు చేయగలిగిన పనులు కాదు. ఈ విషయాన్ని చాలామంది గుర్తుపెట్టి రాజగోపాలాచార్య అద్భుతమైన మాట రాశాడు. ఆయన మంచం మీద చచ్చిపోలేదు, మంచం మీద చచ్చిపోకూడదు చెప్పాడు. మంచం మీద చచ్చిపోయి ఉంటే కనుక పడక్కుర్చీలో చచ్చిపోయి ఉంటాను నన్ను మహాత్ముడు అని చెప్పొద్దు, ఈ పని చేస్తే చెప్పని చెప్పాడు అంతకుముందు. మంచం మీద చచ్చిపోలేదు, ఆయన నిలబడి ఉండగా చచ్చిపోయాడు. నిలబడి ఉండగా కాదు, నడుస్తుండగా చచ్చిపోయాడు. నడుస్తుండగా కాదు, ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుండగా చచ్చిపోయాడు. ఆయన రాముడి దగ్గరికి వెళ్తుంటే రాముడు ఆగలేక వెంటనే తీసేసుకున్నాడు ఈయన్ని, ఆ కాసేపు కూడా ఆపుకోలేకపోయాడని చెప్పాడు అని చెప్పాడు రాజగోపాలాచార్య. రాముడే తీసేసుకున్నాడు గాంధీని అని చెప్పుకున్నాడు. నేను ఏదో మీటింగ్లో చెప్పాను, అసలు గాంధీని మృత్యువు తరవలే, మృత్యువుని గాంధీ తరిమాడు. ఎన్ని సంవత్సరాలు అంటే నాకు తెలిసి పదిహేను ఇరవై సంవత్సరాలు ఆయన మీద చాలా అటెంప్ట్స్ జరిగినాయి. ఈయన తరుముతూ ఉండేవాడు దాన్ని. ఒకసారి హరిజన యాత్ర అనేటువంటిది ఆయన చేస్తూ పన్నెండు వేల మైళ్ళు చేశాడు. ఈ దళితులకు ఆ విషయం చెప్పేవాడు. గఫార్ ఖాన్ చెప్పాడు, మీరు ఎంత పిచ్చి వాళ్ళ భారతీయులు, మీరు గాంధీని మర్చిపోయారు. ఇప్పుడు డెబ్బైలో చెప్పాడు. అప్పటికి మనం ఇంకా మర్చిపోలే. ఇప్పుడు చూస్తే ఏమనేవాడు, మనం మేము మర్చిపోతే ఏం బాగుంటుందని ద్వేషిస్తున్నాం. ఇప్పుడు మేము మీరు సర్వే చేయండి, జనం ద్వేషిస్తారు. జనం ద్వేషించిన కారణాలు ఉన్నాయి. కారణాలన్నీ అబద్ధాలే. వాళ్ళకి అబద్ధాలు నేర్పించారు, అబద్ధాల మీద ఈ మొత్తం ప్రపంచం బతుకుతోంది. ఈ విషయం చాలా సీరియస్. అందుకని గాంధీ పేరు మీద చెప్పేటువంటి రాజకీయ పార్టీ కానీ అపీల్ చేసేవాళ్ళు కానీ ఎవరు లేరు. గాంధీని మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ వదిలేసింది. గాంధీకి తెలియకుండా దేశాన్ని విభజించారు. గాంధీకి ఎవరు చెప్పలే, మోసం చేశారు. ఆయన ఆయన సొంత అనుయాయులు చీట్ చేశారు. చిట్ట చివరికి కోట్ల మంది ప్రజల్ని నడిపినటువంటి మనిషికి ఆయన వెనకాల పది ఇరవై మంది లేరు ఆయన నౌకాలు వెళ్ళేటప్పుడు. అయినా వెళ్ళాడు. ఎందుకంటే you have to stand against the whole world అని చెప్పాడు ఆయన. చెప్పాడు ఆ మాట.
ఆ మాట చదివి దిగ్భ్రాంతి చెందాను నేను. నేను పదే పదే విజయవాడలో మాట రాసేవాడిని. ప్రజలు ఏమంటారు సంబంధం లేదు, india ఏమంటారు అక్కర్లేదు, ప్రపంచం ఎవరికి అక్కర్లేదు. నువ్వు సత్యానికి నిలబడాలి. You have to stand against the whole world, although you may have to stand alone. ఒక్కడే నిలబడాల్సి వచ్చినా యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలబడాలి. నీ ప్రపంచం, నీ తల్లి, నీ తండ్రి, నీ పిల్లలు, నీ భార్య ఎవరు లేకపోయినా సరే you have to stare into the eyes of the whole world. యావత్ ప్రపంచపు కళ్ళలోకి నువ్వు తేరిపారా చూడాలి. Although the world may stare at you with bloodshot eyes, ప్రపంచపు క్రోధారుణ నేత్రాలతో నీ వంక ఇలా చూస్తున్నా సరే నువ్వు నిశ్చలంగా నువ్వు నమ్ముకున్న సత్యాన్ని నీ వెనకాల నువ్వు అలా నిలబడి చూడాలి. ఎవడు చెప్పాడు ఈ మాట? వివేకానందుడు చెప్పాడు తెలుసా, మీరు ఆశ్చర్యపోతారు, కత్తి వాదనగా ఎదురు నిలబడగలుగుతావు అని చెప్పాడు. నాకు తెలిసి వాయిస్లన్నీ వాళ్ళకి కలుస్తాయి, వీళ్ళు చాలా ఆశ్చర్యకరంగా మాట్లాడతారు. ఇప్పుడు జాతిపిత అంటారు గాంధీని. ఇవాళ జాతిపిత అంటే ఎవరో కోర్టులో కేసు వేయడమో లేకపోతే ఎవరో అసలు జాతిపితలు ఎందుకంటున్నారు, ఎవడు చెప్పాడు, గవర్నమెంట్ ఏమైనా జీవో ఇచ్చిందా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. క్విట్ india అనేటువంటి ఉద్యమం అది ఒక అగ్ని. అది లక్ష మంది ప్రజానీకం అరెస్ట్ అయ్యారు. బ్రిటిష్ వాళ్ళు దేశంలో ప్రజల మీద బాంబులు వేయడానికి హెలికాప్టర్లు వేద్దామని ప్రయత్నించారు. అది అటువంటి ఉద్యమం జరిగిందని ఎవరికి తెలియదు అసలు. దాంట్లో rss వాళ్ళు లేరు, దాంట్లో శ్యామప్రసాద్ ముఖర్జీ లేడు, దాంట్లో అంబేద్కర్ లేడు. నేను అంబేద్కర్ పేరుని చాలా గౌరవంగా మా తీస్తాం, మా ఆఫీసులో పెట్టుకుంటాం, మేము అంబేద్కర్ రేట్లు కూడా చెప్తాం. నువ్వు అంబేద్కర్ రేట్ చెప్పాలంటే గాంధీని తిట్టాలి, గాంధీ ఐటని చెప్పాలంటే అంబేద్కర్ రేట్ని తిట్టాలి, భగత్ సింగ్ని తిడితే పొగిడితేనే ఈయన తిట్టాలి. ఈ సిద్ధాంతాలు తప్పు ఇవి. ఎవరైతే ఇవాళ దేశంలో త్యాగం చేశారో, నెత్తురు దారపోశారో వాళ్ళ గురించి తలుచుకునేవాళ్ళు. ఇవాళ ఎక్కడ జాతీయోద్యమం యొక్క చర్చ లేదు, గాంధీ యొక్క చర్చ లేదు, దాన్ని వ్యానిష్ చేశారు. మొట్టమొదటి ఏం చెప్పారంటే అసలు జాతీయోద్యమం లేదని చెప్పారు. తర్వాత ఏం చెప్పారంటే భగత్ సింగ్ చాలా గొప్ప త్యాగం చేశాడు. నేను భగత్ సింగ్ త్యాగం చేయలేదు, Bhagat Singh is a great hero, is a great hero. దేశంలో నిలబడి ఎవరు కొట్లాడారు, సంవత్సరాల తరబడి ఎవరు జైలుకి వెళ్ళారు? గాంధీ గారి భార్య చచ్చిపోయింది జైల్లో, గాంధీ గారు కొడుకు అని చెప్పే స్థాయి ఉన్న మహాదేవ్ దేశాయ్ చచ్చిపోయాడు, నెహ్రూ గారు పది పన్నెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఈ త్యాగాలని మట్టిలో పోయాలా? మీరు ఏం చెప్తాం అనుకుంటారు దేశానికి? ఇవాళ రాజ్యాంగం గురించి ఫ్యాషన్గా మాట్లాడేవాళ్ళు తయారు. రాజ్యాంగం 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 ఒకటి రాసిన డాక్యుమెంట్ కాదు అది. నేను దాక్షాయణి వేలాయుధన్ జీవిత చరిత్ర రాశాను. ఆవిడ ఏకైక దళిత మహిళ రాజ్యాంగ రచనా సభలో, గాంధీ గారి శిష్యురాలు, గాంధీ అంబేద్కర్ కలిసి పనిచేయాలని కోరుకున్నటువంటి మనిషి. గాంధీ స్వయంగా చెప్పాడు అంబేద్కర్కి, you are untouchable by birth and I'm by adoption. నువ్వు పుట్టుకతో అంటాను వాడు, నేను అడాప్షన్ దాన్ని తీసుకోవడం ద్వారా అంటున్నాను. We must be one and indivisible, మన ఇద్దరం ఒకటే అవిభాజ్యం అని చెప్పాడు. ఇది చెప్పచ్చుగా. అదే సమయంలో అంబేద్కర్ కూడా చెప్పాడు, మన గాంధీ వన్ సైడ్ లవ్ కాదు ఇది. అంబేద్కర్ చెప్పింది పార్లమెంట్ రాజ్యసభ రికార్డులో ఉంది ఉంది నేను తీసి చూపిస్తాను. ఆయన చెప్పాడు, ఇరవై కోట్ల రూపాయల ఫండ్ పెట్టండి దళితుల గురించి. ఆ రోజు ఇరవై కోట్లు అంటే ఇవాళ రెండు వేల కోట్లతో సమానం, ఇంకెక్కువేమో. ఇరవై కోట్ల రూపాయల ఫండ్ పెట్టండి, mahatma gandhi పేరు పెట్టండి, దాన్ని దళితుల గురించి ఉపయోగించండి, ఎందుకంటే దళితుల్ని అత్యంత అభిమానించినటువంటి వ్యక్తి, ఆయన హృదయానికి వాళ్ళ దగ్గరగా ఉన్నారని చెప్పాడు. రికార్డు ఉంది పార్లమెంట్లో. ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు మీరు? ఒక్క ఎవరో దాచిపెట్టిన విషయాలు నేను నేను తీసి మాట్లాడితే చదవరు, అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ఇవాళ ఇవాళ కులాన్ని గురించి దేశాన్ని ఏకం చేయాలి, నేషనల్ యూనిటీ అంటే కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద విచ్ఛిన్నమైనటువంటి దేశాన్ని ఎవరు యూనైట్ చేశారు? దగ్గర కూర్చుని కుట్టాడు ఆయన. ఈ మాట రాశారు ఎవరు? మేరీ బార్ రాశారు, ఎవరు రాశారు? రెహనా త్యాబ్జీ రాసింది. ఎవరంటే నేతగాడు, కానీ ఆ నేతగాడు చరిత్రని నేస్తున్నాడు, ఆ చరిత్రను కూడా మనుషులతో నేస్తున్నాడు అని రాసింది. ఏం మాట్లాడలేదు. ఫాదర్ ఆఫ్ the nation అని ఎవరన్నారు? ఎవరన్నా తెలుసా మీకు? ఫాదర్ ఆఫ్ the nation ఎవరన్నారు ఈ మాటని? గాంధీని ఉద్దేశించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్పాడు ఈ మాట. అంతకంటే పెద్దోడు నువ్వు, father of the nation blesses, మమ్మల్ని ఆశీర్వదించు, స్వాతంత్రాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతానని చెప్పాడు. ఎవరు చెప్పారు? సుభాష్ చంద్రబోస్. నువ్వేమనుకుంటున్నావు? సుభాష్ చంద్రబోస్ గాంధీ కొట్టుకున్నారు, వాళ్ళిద్దరికి పడదని చెప్పి. అబద్ధాలు కాదు, సిగ్గులేదు నీకు? సిగ్గులేదు. ఎందుకు అబద్ధాలు చెప్తావు? స్వాతంత్రాన్ని తీసుకొచ్చి గాంధీ పాదాల ముందు పెడతానని చెప్పాడు. సుభాష్ చంద్రబోస్ ఆర్మీలో ఒక దళం పేరు గాంధీ దళం, ఇంకో దళం పేరు నెహ్రూ దళం. ఎందుకు చరిత్రను దాచిపెడతావు నువ్వు? వాళ్ళిద్దరు ఎంత ప్రేమించుకున్నారు? సుభాష్ చంద్రబోస్ని గాంధీ ఏమన్నాడు? ప్రిన్స్ ఆఫ్ పేట్రియట్స్ అంటే వాళ్ళ బర్త్డే కాబట్టి చెప్తున్నాను నేను. బెంగాల్ వెళ్ళి ఓసారి mahatma gandhi వెనక్కి వస్తున్నప్పుడు రైల్లో అందరూ ఆయన రైల్వే స్టేషన్ దగ్గర mahatma gandhi కి జై అంటే రైలు నుంచి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఏడ్చాడు. చుట్టుపక్కల నుంచి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అరే కలకత్తాకు వచ్చాం మనము, mahatma gandhi కి జై అంటారు, సుభాష్ చంద్రబోస్ జై అని కూడా అనాలి. ఇది ఆయన నేల. ఒక కొడుకు కంటే ఎక్కువ గాంధీ గారి మీద, ఇంకా చెప్పాలంటే నెహ్రూ మీద, ఇంకా చాలా మంది మీద వ్యాప్తి చేస్తున్నటువంటి అబద్ధాలు చెడు ఏ స్థాయిలో ఉన్నాయంటే, ఎక్కడో ఒక అమ్మాయి బొమ్మ తీసుకొస్తారు, ఆయన భుజం మీద చేసినట్టు చూపించి ఇదిగో ఈయన ఇలా తిరుగుతున్నాడు అంటారు. ఎవరో ఇందిరాగాంధీని తీసుకెళ్ళి ఆ బొమ్మను కట్ చేసి ఎవరో ఒళ్ళోనే కూర్చోబెట్టి ఇదిగో చూడండి వీళ్ళు ఇట్లా అని. దానికి సిగ్గు లజ్జ ఒక ప్రమాణం లేకుండా అయిపోయినాయి. ఎక్కడ దాకా దిగజారుతుందంటే వీళ్ళ వీళ్ళ తల్లిదండ్రులు ముస్లిమ్స్, గాంధీ ముస్లింకు పుట్టాడు, నెహ్రూ ముస్లిం పుట్టాడు అని దానికి అంటే మనం అన్ని ప్రమాణాలు, అన్ని సిగ్గు లజ్జ అన్ని వదిలిపెట్టేసామని అర్థం. దానికి దిగజారటం అనేది జరుగుతూ ఉంది. అంచేత నిజాలు అనేది బయట లభ్యం కావడం లేదు, అబద్ధాలు మాత్రమే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, అన్ని అబద్ధాలే. నేను ఒక మాట చెప్తాను, గా అంబేద్కర్ క్యాస్ట్ ఎన్హిలేషన్ కుల నిర్మూలన అనే పుస్తకం రాశాడు. చాలా అద్భుతమైన పుస్తకం, అది విస్ఫోటం లాంటి పుస్తకం. ఆయన పుస్తకం రాయలేదు, ఒక లెక్చర్ ఇద్దామనుకున్నాడు, లెక్చర్ని వాళ్ళు అలౌ చేయలేదు, దాంట్లో ఏదో చిన్న పాయింట్ తీసేయమన్నారు, అందుకని ఆయన దాన్ని ప్రింట్ చేసుకున్నాడు అంతే. వాళ్ళు వాళ్ళు అలౌ చేయకపోవడం కూడా తప్పు ఉద్దేశంతో కాదు, అది కూడా గమనించాలి. సో ఈ క్యాస్ట్ ఎన్హిలేషన్ అనే పుస్తకాన్ని ప్రతి భారతీయుడు చదవాలని గాంధీ గారు చెప్పారు. చాలా గొప్ప విషయం ఇది. ప్రతి భారతీయుడు పుస్తకం చదవాలని ఎవరు చెప్పారు? గాంధీ గారు చెప్పారు. దాంట్లో చివరి అధ్యాయాలను జత చేశారు, ఏమనంటే కులానికి గాంధీ సమర్థన అని. మీరు చదివితే దిగ్భ్రాంతి చెందుతారు. ఈ కులానికి గాంధీ సమర్థన అనేది చాలా మంది చదువుకున్న కులానికి గాంధీ కావాలనుకున్నాడు, అంబేద్కర్ వద్దనుకున్నాడు అని అర్థం చేసుకుంటారు. కానీ అదే అదే ఆ కులానికి గాంధీ సమర్థన రాసింది అంటే కింద ఈ విధమైన వాక్యాలు ఉంటాయి, మీరు చదవండి. ఏమనంటే ఈ కులం అనేది అంటరానితనం అనేది గాంధీ కనుక హిందూ మతం అంగీకరిస్తే దాన్ని అనుసరించి నేను హిందువును కాను, హిందూగా ఉండను, హిందూనే కాజాలను అని చెప్పాడు ఆయన. అని గతంలో చెప్పాను, ఇప్పుడు ఇంకో మాట చెప్తున్నాను. కులాన్ని కనుక హిందూ మతం అంగీకరిస్తే నేను ఆ శాస్త్రాలని ఆ పద్ధతులను అనుసరించి నేను హిందువుని కాను, హిందూగా ఉండను, హిందూగా కాజాలను అని చెప్పాడు. ఈ మాటలు గాంధీ గారు చెప్పి కులము ఎంతో అసహ్యంగా, ఎంతో దుష్టంగా, ఇది ఒక వ్రణము, ఇది కురుపు, ఈ విధంగా అమల్లో ఉంది, దీన్ని అనుసరించి ఏ శాస్త్రాన్ని చెప్తే నేను కనుక నేను ఆ శాస్త్రాన్ని అనుసరించి నేను హిందువుని కాను అని చెప్పాడు. ఆయన హిందువుని కాను అన్నాడు, ఈయన హిందూ కాకుండా వెళ్ళిపోతున్నాను అన్నాడు. తేడా నాకు తెలిసి ఏమీ లేదు, ఇద్దరి మధ్య అంత ఏకీభావం ఉంది.